హలో ఎవరిబడి, మా ఇంట్లో వాళ్ళకి బిర్యానీ అంటే చాలా ఇష్టము. అది mushroom biryani, chicken biryani, egg biryani ఆలోచించకుండా బిర్యానీ ఉంటే చాలు అనుకుంటారు. అందుకనేసి ఈరోజు అయితే Masroom biryani చేస్తున్నాను. కుక్కర్లో అయితే టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి ఆనియన్స్ అయితే వేసేసాను, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అనేసి. వన్ అవర్ ముందు నానబెట్టిన రైస్లోకి దీంట్లోకి బిర్యానీ కిట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఉప్పు, పసుపు ఇలాగ టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి పక్కనైతే ఒక రైస్కి అయితే పెట్టేశాను. మళ్ళీ ఇందులో బిర్యానీ కిట్ ఇంగ్రీడియంట్స్ మష్రూమ్స్, ఉల్లిగడ్డలు, టమాటా పళ్ళు, పచ్చిమిరపకాయలు, గరం మసాలా, బిర్యానీ మసాలా, ఉప్పు, కారము, పసుపు ఇలాగా మొత్తం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసి బాగా కలిపాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొంచెం పెరుగు కూడా వేసేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి అది కూడా కొద్దిసేపు మగ్గపెట్టాను. తర్వాత అయితే రైస్ ఉడికిందల్లా వేసేసి ఒక లేయర్ లాగా పుదీనా, కొత్తిమీర ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్, కాజు, నిమ్మకాయ అలాగా పిండేసి దమ్ అయితే పెట్టేశాను. ఓపెన్ చేసి చూస్తే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. దీంట్లోకి మష్రూమ్ కర్రీ చేసి పెరుగు పట్టి చేశాను. ఓకే అండి, బాబాయ్, thanks for watching.